Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే కోర్టులో ఆనంది కేసు ఓడిపోయిందని తెలుసుకున్న జ్యోతి, కుట్టి కేసులో ఓడిపోవడం ఏంటి, కుట్టి చాలా తెలివిగా కేసు వాదిస్తుంది, తన దగ్గర ఉన్న సాక్ష్యాలు మాయమైపోవడం ఏంటి, ఇందులో ఏదో కుట్ర జరిగింది, అదేంటో ఖచ్చితంగా తెలుసుకొని కుట్టి కేసును గెలిపించాలి, మళ్ళీ ఇక తిరిగి జడ్జి గారి దగ్గరికి వెళ్ళి ఈ కేసు మళ్ళీ వాదించాలి, జడ్జి గారి పర్మిషన్ తీసుకొని. ఇక సునంద కంపెనీ మీద 50 లక్షలు ఇలా జరిమానా వేస్తారా, ఇక ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారు, కుట్టిని ఇప్పుడే ఇంటికి రమ్మని చెప్పి కుట్టితో మాట్లాడాలి, ఎలాగైనా కుట్టితో మాట్లాడి ఈ కేసుని మళ్ళీ వాదించి గెలవాలి అని చెప్పి ఇక ఇలా జ్యోతి కుట్టి ఇద్దరు కూడా ప్రయత్నించి జీవన గురించి నిజాలు తెలుసుకొని ఇంట్లో వాళ్ళందరి ముందు జీవన పరువు తీసి ఇక సునంద జీవన చెంప పగలగొట్టేలా చేయబోతుంది. ఇక ఇలా జ్యోతి అయితే మరి ఇక ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే కోర్టులో నుండి ఇంటికి వస్తూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద అయితే, రా ఆనంది, నీకోసమే వెయిట్ చేస్తున్నాను, ఇక నీకు దిష్టి తీయాలి అని చెప్పి చాలా వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆనంది అయితే, అది కాదత్తయ్య, నేను ఒకసారి చెప్పేది వినండి, నా దగ్గర సరైన సాక్ష్యాలు ఉన్నాయి, కానీ అవి ఎలా మాయమయ్యాయో అర్థం కావట్లేదు. ఇక నేను మీకు కూడా చూపించాను కదండి ఆదిత్య గారు, అసలు నైట్ నైటే ఆ ఆధారాలు ఎలా పోయాయో అర్థం కావట్లేదు, ఇక నన్ను క్షమించండి అత్తయ్య, కేసు విషయంలో నేను తప్పు చేశాను అని చెప్పి ఆనంది అయితే ఇలా క్షమాపణ కోరుతూ ఉంటుంది తన అత్తయ్య సునందనైతే. అప్పుడే ఇక సునంద అయితే, లేదు ఇక నువ్వు చేసింది తప్పని నీకు తెలుస్తుంది, కానీ సాక్ష్యాలు నీ దగ్గరున్నా ఇక నువ్వు అంత సోమరితనంగా ఉన్నావు, వాటిని పట్టించుకోకుండా ఇక ఇలా ఉన్నావు, తప్పు నీదే, ఇక నువ్వు శ్రద్ధగా వాటిని దాచిపెట్టకపోవడం నీ తప్పే కదా, ఇక ఇలా మాయమైపోవడం ఇదంతా ఇక ఎవరు చేశారో తెలియదు, కానీ దాన్ని జాగ్రత్తగా ఉంచుకోకపోవడం నీదే 100% తప్పు, కాబట్టి నేను వేరే లాయర్ని మాట్లాడతానంటే వినలేదు, ఈరోజు ఇన్నాళ్ళుగా నేను సంపాదించుకున్న పరువు గౌరవం అన్నీ పోయాయి, ఇక ఇన్నాళ్ళు ఇక నేను ఎంతో గొప్పగా ఉన్నాను సొసైటీలో, ఈరోజు ఇక నీ వాదన వల్ల కోర్టులో నా పరువు పోయింది, 50 లక్షలు జరిమానా కూడా వేశారు సునంద గ్రూప్ ఇండస్ట్రీకి, ఇంకా నేను బయట ముఖం ఎత్తుకొని ఎలా తిరగగలను ఆనంది, ఇక నువ్వు చేసిన తప్పుకు నేను వేస్తున్న శిక్ష ఏంటో తెలుసా, ఈ రోజు నుండి నువ్వు ఆఫీస్కు రావడానికి వీల్లేదు, నువ్వు లీగల్ అడ్వైజరు కదా, ఇక లీగల్ అడ్వైజర్ నుండి ఈరోజే తప్పుకోవాలి, నీ ప్లేస్లో జీవనను పెడుతున్నాను, ఇక నువ్వు ఇంట్లోనే కూర్చో, ఇక నువ్వు ఎప్పటికీ ఆఫీసులో అడుగు పెట్టకూడదు అని చెప్పి రోజైతే సునంద ఆనందికి ఇంత పెద్ద శిక్ష వేస్తుంది. దాంతో ఇక ఆనంది అయితే అదేంటత్తయ్య, జీవనకు ఏం తెలుసని తనను లీగల్ అడ్వైజర్గా చేస్తున్నారు? ఇక జీవన లీగల్ అడ్వైజర్ జాయిన్ అవుతే కంపెనీ ఇంకా నాశనం అవుతుంది, మీ పరువు ఇంకా పోతుంది అని చెప్పి చైతన్య, ఆదిత్య, ఆనంది సునందతో అంటూ ఉంటారు. కానీ సునంద మాత్రం వినిపించుకోదు. ఇక నీలాగా అన్నీ తెలుసు అని గొప్పలకు పోదు జీవన. తనకు తెలిసినంత వరకు చేస్తుంది. తనకు నేను సహాయం చేస్తాను, అంతేకాని నువ్వు మాత్రం ఇక ఆఫీస్లో అడుగు పెట్టకూడదని చెప్పి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది ఆనందితో. ఈ రోజైతే సునంద ఇక ఇలా ఆదిత్య ఫ్రెండు ఇలా ఫాతిమా అని ఒక అమ్మాయి వస్తుంది కదా కేసు విషయం వాదించాలని చెప్పి, ఇక ఆ అమ్మాయి వైపు న్యాయం వైపు మాట్లాడుతుంది కదా, అది సేమ్ ఇక శశికాంత్ ప్రాబ్లం లాగా ఉండడంతో ఇక ఆ ఫాతిమ చేసింది తప్పు, తన ఇక రెండో పెళ్లి చేసుకోవడమే రైట్ అని వాదిస్తుంది కదా. ఆ రోజు నుండి సునందకైతే ఆనంద్ మీద కోపం ఉంటుంది. ఆ కోపాన్ని ఈ రోజు తీర్చుకుంటుందని చెప్పి శశికాంత్ అయితే ఆనంది విషయంలో చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంది ఇక ఇలా ఏడ్చుకుంటూ ఉంటుంది. జీవన అయితే ఏంటి ఆనంది ఏడుస్తున్నావా, నేను ఇక లీగల్ అడ్వైజర్గా రేపే జాయిన్ అవుతున్నాను, నాకు కంగ్రాచులేషన్ చెప్పరా అని చెప్పి ఇలా అడిగి మరి జీవన అయితే చాలా సంతోషంగా అందరి చేత కంగ్రాచులేషన్ చెప్పించుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది కంగ్రాట్స్ జీవన అని చెప్పి లోపలికి ఏడ్చుకుంటూ వెళ్తుంది. ఇక ఆదిత్య తన వెనుకాతలనే వెళ్తాడు. ఏంటి ఆనంది, నువ్వు తప్పు చేయలేదని నాకు నీకు తెలుసు, ఇక సాక్ష్యాలు కూడా నువ్వు సంపాదించావు, ఆ సాక్ష్యాలు కూడా నేను చూశాను, కానీ ఈరోజు అమ్మ నిన్ను అన్నేసి మాటలు తిడుతూ ఉంటే నేను అడ్డుకోలేకపోయాను. ఎందుకో తెలుసా, ఇక నువ్వు తెలివైన దానివని నేను నమ్మాను, కానీ ఆ సాక్ష్యాలను ఇలా పోగొట్టుకుంటావని నేను అనుకోలేదు. నీ అశ్రద్ధ వల్లే ఇదంతా జరిగింది, ఇక నీదే తప్పు ఆనంది, అందుకే నేను అమ్మ ముందు ఏం మాట్లాడలేకపోయాను, కానీ ఇంకో ఛాన్స్ ఉంది ఆనంది, ఎలాగైనా నువ్వు ప్రూఫ్ చేసుకో, ఇక ఈ కంపెనీ పైపులు ఒరిజినల్ అని నిరూపించే ఛాన్స్ ఉంది, మళ్ళీ మన కంపెనీ ఇక పరువు మర్యాదలు గౌరవం తెచ్చే బాధ్యత నీది, ఎలాగైనా ఒక్కసారి ఛాన్స్ ఇవ్వమని చెప్పి జడ్జిని బ్రతిమాలి మళ్ళీ ఈ కేసును వాదించాలి, సరైన సాక్ష్యాలు జాగ్రత్తగా నువ్వు దాచిపెట్టి రేపు కోర్టులో ఇక అవి చూపించి తిరిగి మళ్ళీ మన ఇండస్ట్రీకి మంచి పేరు తేవాలి, అది మన బాధ్యత, ఇది నా కోరిక అని చెప్పి ఆనందినైతే ఇలా మోటివేషన్ చేస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే చెప్పడానికి వినడానికి బాగానే ఉందండి, కానీ ఎలా సంపాదించిన సాక్ష్యాలే పోగొట్టుకున్నాను, మళ్ళీ ఎలా సంపాదించగలను, ఇక తిరిగి మళ్ళీ అక్కడికి వెళ్తే ఏంటమ్మా ఎన్నిసార్లు వస్తావని విసుక్కుంటారు, ఇక నేను ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇక్కడ ఇక జీవన అలేఖ్య అయితే full happy. Jeevana legal adviser, Alekhya Jeevana కింద ఇలా క్లర్కుగా పనిచేస్తుంది. ఇక ఆనంది ఆఫీస్కు రాదు కదా, ఇక ఆదిత్యతో ఫుల్ ఎంజాయ్ చేయొచ్చని అలేఖ్య చాలా హ్యాపీగా ఉంటుంది. జీవన కూడా వీళ్ళిద్దరిని కలపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది ఆఫీస్లో. ఇక ఇంతలోనే జ్యోతి నుండి ఆనందికి కాల్ వస్తుంది. కాల్ లిఫ్ట్ చేసిన ఆనంది అయితే చాలా బాధగా ఏంటమ్మా జ్యోతమ్మ అని ఇక ఇలా మాట్లాడుతూ ఉండగా, ఏంటి కుట్టి ఏడుస్తున్నావా కేసు ఓడిపోయానని అని ఇక అంటూ ఉండగా, లేదమ్మా కేసు ఓడిపోయినందుకు కాదు, నేను లీగల్ అడ్వైజర్ నుండి తప్పుకున్నాను, జీవన లీగల్ అడ్వైజర్ అయ్యింది అని ఇక తన అత్తయ్య తన మీద చూపించిన కోపాన్ని మొత్తం కూడా జ్యోతికి చెప్తుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే చాలా ఫీల్ అవుతుంది. ఇక నువ్వు ఇప్పుడు సాక్ష్యాలు లేవనే కదా ఓడిపోయింది, ఇక నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి ఆనంది అని ఇక జ్యోతి అంటూ ఉంటుంది. అది విన్న ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి జ్యోతమ్మ ఏం మాట్లాడుతున్నావు? నా దగ్గర ఉన్న సాక్ష్యాలు, నేను పోగొట్టుకున్న సాక్ష్యాలు నీ దగ్గర ఉన్నాయా, ఎలా అని ఇక అడగడంతో శ్రీను సెల్లో ఇక ఇలా రికార్డ్ చేశాడు కదా, ఇక శ్రీను సెల్ నుండి నీ సెల్కు పంపించాడు. అంతకుముందే శ్రీను నాకు చూపించాడు ఆ వీడియోలన్నీ. ఇక ఆ వీడియోలన్నీ నేను ఇక నా పెన్ డ్రైవ్లో జాగ్రత్తగా పెట్టుకున్నాను. ఇలాంటిదేదో జరుగుతుందని ముందుగానే ఊహించుకున్నాను ఆనంది అని చెప్పి జ్యోతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే చాలా సంతోషంగా పొంగిపోతూ ఉంటుంది. అవునా, ఇక వెంటనే మనం మళ్ళీ ఈ కేసును వాదించాలి జ్యోతమ్మ, ఇక సరైన సాక్ష్యాలు జడ్జి ముందు పెడితే ఇక మనం గెలిచినట్టే, మళ్ళీ మా అత్తయ్య నన్ను మెచ్చుకుంటుంది, మా అత్తయ్య కంపెనీ ఇలా అయిపోయిందని చెప్పి నన్ను దూరం పెట్టి మాట్లాడుతుంది, కానీ తిరిగి మళ్ళీ తన కంపెనీ పరువు మర్యాదలు మనం తీసుకురాగలిగితే అత్తయ్య ఖచ్చితంగా మనసు మార్చుకొని నన్ను క్షమించి ఇక మళ్ళీ నన్ను లీగల్ అడ్వైజర్గా అపాయింట్మెంట్ చేసుకుంటుంది అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే నువ్వు ముందుగా నా దగ్గరికి రా, ఇద్దరం కలిసి జడ్జి దగ్గరికి వెళ్ళి ఈ కేసుని కొట్టేయమని చెప్పి మళ్ళీ ఇక తిరిగి కేసు వాదిస్తాము, సరైన సాక్ష్యాలు సంపాదించామని వెంటనే ఇక మనం జడ్జి గారితో మాట్లాడదాం, ఇక 2 రోజులు మాత్రమే టైం ఉంటుంది మళ్ళీ కేసు కొట్టేయకుండా ఉండాలంటే అని చెప్పి వెంటనే ఇక జ్యోతి దగ్గర ఉన్న అసలైన సాక్ష్యాలను తీసుకొని ఇక ఇలా ఆదిత్య, ఆనంది, జ్యోతి అయితే లాయర్ని జడ్జిని కలుస్తారు. ఇక ఆ సాక్ష్యాలను చూపించి అవును ఇవి నిజంగానే వీడియోలు ఉన్నాయి, మరి ఇక నీ సెల్లో తీసిన వీడియో ఎక్కడికి వెళ్తుంది ఆనంది అని చెప్పి ఇక వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు. దాని గురించి ఆలోచిస్తున్నాం, ఇక ఇవి డిలీట్ చేసింది ఎవరో కూడా ఖచ్చితంగా మేము తెలుసుకుంటాము, కానీ ఈ కేసు గెలవడం ఇప్పుడు ముఖ్యం కాబట్టి రేపే మళ్ళీ కేసును వాదించడానికి కోర్టులో ఆమోదించబడాలి అని చెప్పి ఇలా జడ్జితో మాట్లాడతారు జ్యోతి, ఇక సూర్య, ఆదిత్య, ఇక ఆనంది. అప్పుడే ఇక వాళ్ళు కూడా సరే అని ఒప్పుకుంటారు. ఇన్నాళ్ళుగా ఉన్న సునంద గ్రూప్ ఇండస్ట్రీ ఇప్పుడు ఇలా మారిపోవడం మాకు కూడా నచ్చలేదు, కాబట్టి సరైన సాక్ష్యాలు సంపాదించావమ్మా ఆనంది, తప్పకుండా మళ్ళీ రేపు కేసులో ఇక ఇలా వాదించడానికి కోర్టుకు రండి అని చెప్పి ఇక ఇలా ఒప్పుకుంటాడు జడ్జి అయితే. ఇక అప్పుడే ఆనంది అయితే ఇక ఇంటికి వెళ్తుంది. అమ్మ సాక్ష్యాలను జాగ్రత్తగా పెట్టి మంచి పని చేసింది, మళ్ళీ నాకు తిరిగి ప్రాణాలను పోసినట్టు ఉంది మా అమ్మ జ్యోతమ్మ, ఇక రేపు అత్తయ్యకు తెలుస్తుంది కదా, ఇక ఈ సాక్ష్యాలను చూపిస్తే జడ్జి ఇచ్చే తీర్పు వల్ల అత్తయ్య ఖచ్చితంగా మారుతుంది అని చెప్పి ఆనంది అయితే సంతోషిస్తూ ఉంటుంది. కానీ ఇక నా రూమ్లో ఉన్న సెల్లో ఉన్న వీడియో ఎవరు డిలీట్ చేస్తారో కనుక్కోవాలి అని చెప్పి ఆనంది ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే ఆదిత్య అయితే అవును ఆనంది, ఇక మన రూమ్లోకి నైట్ వచ్చి ఎవరైనా ఆ వీడియోలు డిలీట్ చేసి ఉంటారా అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక ఆనంది అయితే అవునండి, నాకు కూడా అదే అనిపిస్తుంది. ఇక నేను సాయంకాలం తీసుకొచ్చిన సాక్ష్యాలు వెంటనే ఇక మార్నింగ్ కాకముందే మాయమయ్యావంటే అవి ఖచ్చితంగా నైట్ చేసిన పనే. ఎవరొచ్చుంటారు, మన ఇద్దరం తప్ప మన బెడ్రూమ్లోకి ఎవరు రారు అని ఇక అంటూ ఉండగా అదే నాకు జీవన మీదే అనుమానంగా ఉందండి. ఇక కేసు మనం అలా ఓడిపోయామని తెలియగానే జీవనాలెక్క ఫుల్ హ్యాపీగా బయటకు వచ్చి రెస్టారెంట్లో ఇక సంతోషంగా గెంతులు వేస్తున్నారు. ఇదంతా ఈ జీవన చేసిందని నాకు అనుమానంగా ఉంది. అందుకే మనం సీసీ కెమెరా ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి, మన ఇంట్లో ఉంది కదా అని ఇక ఇలా అంటూ ఉండగా అవును ఆనంది, సీసీ కెమెరా నిజమే కదా, అక్కడ ఉంది కదా, మనం ఇంతసేపు ఆలోచించలేదు, పద ఇప్పుడే హాల్లో ఉన్న సీసీ కెమెరా ఓపెన్ చేస్తే మన రూమ్లోకి నైట్ ఎవరొచ్చారు అనేది తెలిసిపోతుంది కదా, ఇంత చిన్న విషయాన్ని మనం తెలుసుకోలేకపోయాము అని చెప్పి ఇక ఆదిత్య అయితే ఆనందిని తీసుకొని ఇక హాల్లో ఉన్న సీసీ కెమెరా ఓపెన్ చేయడానికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద అయితే ఏంటి ఈ టైంలో ఆనంది ఆదిత్య ఇలా తిరుగుతున్నారు, నైట్ టైంలో రూమ్లో పడుకోకుండా వీళ్ళేంటి అని ఇక ఇలా ఆలోచిస్తూ ఉంటుంది వాళ్ళను చూస్తూ సునంద అయితే. ఇక సీసీ కెమెరా తన రూమ్లోకి తీసుకెళ్తూ ఉండడం సునంద చూస్తుంది. ఏంటి వీళ్ళు సీసీ కెమెరాలో ఏం చేస్తున్నారు అని చెప్పి సునంద అనుమానంగా ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వీళ్ళైతే ఆ సీసీ కెమెరా ఓపెన్ చేస్తారు. అందులో ఇక జీవన అర్ధరాత్రి ఆదిత్య రూమ్లో ఆదిత్య ఆనంది బెడ్రూమ్లోకి రావడం, ఈ సెల్ తీసుకొని ఇక వీడియోలో డిలీట్ చేయడం, ఇక ఇలా మేనేజర్ పెట్టిన సైను ఇక పేపర్స్ మొత్తం మార్చేసి ఖాళీ ఖాళీ పేపర్స్ ఇక ఫైల్లో పెట్టడం, అవన్నీ కూడా సీసీ కెమెరాలో ఫీడ్ అవుతాయి. అవి వీళ్ళైతే చూసేస్తారు. మన అనుమానమే నిజమైంది ఆనంది, ఇదంతా చేసింది జీవనే అని చెప్పి ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే అవునండి, ఇక ఇలా చేసి మళ్ళీ ఏమి తెలియనట్టు ఎలా ఉందో చూడు, ఇక నా లీగల్ అడ్వైజర్ పోస్టు తను తీసుకొని ఇక హ్యాపీగా తను అలేఖ్య హ్యాపీగా ఉండి ఇక నన్ను ఇలా ఏడిపించాలని చూసింది జీవన. ఇప్పుడే ఇక ఇది తీసుకెళ్ళి అత్తయ్య ముందు పెడితే జీవన చెంప పగలగొట్టి ఆఫీసు నుండి జీవను బయటకు గెంటేస్తుంది అని చెప్పి ఆనంది అయితే అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే జ్యోతి అయితే ఆనందితో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఆనంది, ఇక సాక్ష్యాలను మాయం చేసింది ఎవరా అని ఆలోచిస్తున్నావు కాదు, అది ఖచ్చితంగా జీవన పని ఉంటుంది. అలాంటివి ఎన్ని చేయలేదు జీవన, ఇక నువ్వంటే జీవనకు నచ్చదు, అందుకే ఈ పని నాకు జీవనం చేసిందని అనిపిస్తుంది అని ఇక జ్యోతి కూడా ఆనంది చెప్పకముందే తన కూతురని చూడకుండా జీవన ఇదంతా చేసిందని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవునమ్మా, మీ అనుమానము మా అనుమానం అందరిది జీవన మీదే, ఆ అనుమానమే నిజమయ్యింది. ఇక ఈ సాక్ష్యాలను డిలీట్ చేసింది జీవనే అమ్మ. ఇప్పుడే నేను ఆదిత్య గారు సీసీ కెమెరా ఓపెన్ చేసి చూసాము. అందులో అర్ధరాత్రి జీవన మా రూమ్లోకి వచ్చి వీటిని డిలీట్ చేయడం అన్నీ కూడా ఫీడ్ అయ్యాయి. ఇక ఇది తీసుకెళ్ళి ఇప్పుడు సునంద ముందు పెడితే, ఇక మా అత్తయ్య ముందు పెడితే అత్తయ్య జీవనను ఏం చేస్తుందో అని నాకు భయంగా ఉంది. అందుకే ఈ విషయం నీకు చెప్పాలనుకున్నాను. ఇంతలోనే నువ్వు కాల్ చేసావమ్మా. ఇప్పుడు సునందకు చెప్పడమా ఇక ఊరుకోవడం అనేది అర్థం కావట్లేదు అని చెప్పి ఆనంది అయితే అంటూ ఉండగా, ఇక జ్యోతి అయితే నేను ఇప్పుడే మీ ఇంటికి వస్తున్నాను, నువ్వు కాదు చెప్పేది, నేను చెప్తాను జీవన గురించి మీ అత్తయ్యకు అని చెప్పి ఇక జ్యోతి అయితే నేరుగా ఇక శశికాంత్ సునంద దగ్గరికి వస్తుంది. జ్యోతిని చూసి శశికాంత్ సునంద అయితే ఏంటి ఇలా వచ్చావేంటి జ్యోతి, కేసులో ఓడిపోయామని మందలివ్వడానికి వచ్చావా? ఇక నువ్వు ఎంతో నమ్మిన నీ ఆనంది మమ్మల్ని ఈరోజు ఇలా నడి రోడ్డు మీద పరువు లేకుండా చేసి కేసు నీ కూతురు లాంటి కుట్టి కేసులో ఓడిపోయింది జ్యోతి అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే సునంద శశికాంత్తో నా కుట్టి ఎప్పటికీ ఓడిపోదు, కుట్టి న్యాయం వైపు మాట్లాడుతుంది, ఇక కుట్టి ఓడిపోవడం అంటే ఇక అది ఎప్పటికీ జరగదు అని చెప్పి ఇలా గొప్పగా మాట్లాడుతూ ఉంటుంది కుట్టి గురించి. ఏంటి ఓడిపోయిందని తెలిసి కూడా ఇలా మాకు 50 లక్షలు జరిమానా వేశారు మా ఇండస్ట్రీకని అందరికీ తెలిసింది, పేపర్కి టీవీలలో కూడా వచ్చింది. ఇంకా నువ్వు నమ్మకపోవడం ఏంటి జ్యోతి, ఎందుకు నీకు ఆనంది అంటే అంత నమ్మకం అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. ఎందుకంటే ఆనంది సాక్ష్యాలను సంపాదించింది, కానీ ఆ సాక్ష్యాలు ఎలా మాయమయ్యాయి, ఎవరు మాయం చేశారో అవన్నీ అర్థం చేసుకోకుండా ఆనంది ఓడిపోయింది, ఆనంది పరువు తీసిందని చెప్పి ఆనందిని ఇలా ఏడిపిస్తావా, లీగల్ అడ్వైజర్ నుండి ఆనందిని తప్పుకోమని చెప్పి జీవనను అపాయింట్మెంట్ చేస్తావా? ఆ జీవన మీ ఇండస్ట్రీని ఏం చేస్తుందో తెలుసా? తనకేం తెలుసని తనకు అప్పగించావు? తను పేరుకు మాత్రమే లా చదివింది, అంతేకాని తనకు లా నాలెడ్జి కొంచెం కూడా లేదు. ఇక తనకు ఇండస్ట్రీ అప్పగించేస్తే తర్వాత మీరందరూ రోడ్డు మీదకి ఎక్కాల్సిందే. మర్యాదగా ఇక నువ్వు ఇండస్ట్రీ నుండి ఆ జీవనను వెళ్ళిపోమ్మని చెప్పు. నా కూతురైనా కూడా నేను కుట్టి వైపే మాట్లాడతాను. నా కూతురు నా కడుపులో అసలు ఇలా ఎందుకు పుట్టిందో నాకే అర్థం కావట్లేదు అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది జ్యోతి అయితే. ఏంటి జ్యోతి గారు, మీరేం మాట్లాడుతున్నారో నాకు ఏమీ అర్థం కావట్లేదు. మీ కూతురు గురించి మీరు ఇలా బ్యాడ్గా మాట్లాడడం ఏంటి? నీ కూతురు కంటే కుట్టినే నీకు ఎక్కువనా అని చెప్పి సునంద అంటూ ఉంటుంది. అవును, కుట్టి నా ప్రాణం, నా కూతురు కంటే కుట్టినే నాకు ఎక్కువగా ఇష్టం అని చెప్పి జ్యోతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది ఆదిత్య అయితే జ్యోతమ్మకు ఎంత ఇష్టమో నేనంటే అని ఇక ఇలా ఆనంది ఇక ఆదిత్య అయితే ఇక మీది రక్త సంబంధం కదా అత్తయ్య, ఇక మీరు ఎందుకు వేరవుతారు? కుట్టికి కష్టం వస్తే మీరు తట్టుకోలేరు, మీకు కష్టం వస్తే మీ కూతురు కుట్టి తట్టుకోలేదు. మీ ఇద్దరి మధ్య ఉంది ఇక రక్త సంబంధం, తల్లి కూతుర్ల బంధం అని చెప్పి ఆనంది ఆదిత్య అయితే ఇలా మనసులో అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఇంతలోనే జీవనం వస్తుంది. ఏంటి గ్యాంగ్ మొత్తం ఇక్కడున్నారు అని చెప్పి చాలా భయపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే జ్యోతి అయితే జీవన రాగానే, ఏంటి జీవన ఫుల్ బిజీగా ఉన్నట్టున్నావు, ఇక కొత్త జాబ్లో జాయిన్ అయినానని చెప్పి నాతో కూడా చెప్పలేదేంటి అని ఇక ఇలా అంటూ ఉండగా, అవునమ్మా మర్చిపోయాను, ఈరోజు నేను కొత్తగా లీగల్ అడ్వైజర్గా నేను జాయిన్ అయ్యానమ్మా, ఈ విషయం నీకు చెప్పకపోవడం నాది తప్పే అని ఇక జీవన అయితే అంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక జీవనను ఇలా అంటూ ఉంటుంది జ్యోతి ఆనంది అయితే, ఈ ఒక్కరోజు మాత్రమే నీకు ఆ పోస్టు, రేపటి నుండి మళ్ళీ ఇక ఆనందే లీగల్ అడ్వైజర్గా ఉండబోతుంది అని ఇక జ్యోతి అయితే అంటూ ఉండగా, ఏంటి మా అత్తయ్య నన్ను ఉండమని చెప్పింది, నువ్వేంటి మళ్ళీ ఆనందిని ఉండమని చెప్తున్నావు అని ఇక ఇలా అంటూ ఉండగా, అప్పుడే ఇక ఆనంది ఇక జ్యోతి ఇద్దరు కూడా ఇక ఇలా ఈ వీడియో ఇక సునందకు చూపిస్తారు. చూడండి సునంద గారు, ఆదిత్య ఆనంది రూమ్లోకి వెళ్ళి ఈ జీవన ఏం చేసిందో ఇక వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాలను ఆ వీడియోలను డిలీట్ చేసి వాళ్ళ దగ్గర ఇలా మేనేజర్ సైన్ చేసిన పేపర్స్ ఫైల్స్ ఉన్నాయి, వాటిని తీసి వేరే ఖాళీ పేపర్స్ పెట్టింది. ఇదంతా మీ ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలో ఫీడ్ అయ్యింది. ఈ విషయం నేను చెప్పడానికే మీ దగ్గరికి వచ్చాను. ఆనంది చెప్తే బాగుండదు, నా కూతురు గురించి నీకే నేను చెప్పాలని నేరుగా మీ ఇంటికి వచ్చాను. ఇక నా కూతుర్ని ఏం చేస్తావో నీ ఇష్టం, కానీ కుట్టిని మాత్రం అపార్థం చేసుకోకూడదు. మీ ఇండస్ట్రీ నుండి కుట్టిని ఇక బయటకు పంపించకూడదు. ఇక కుట్టి ఆఫీస్లో లేకుండా ఉంటే ఆఫీస్ మొత్తం కూడా ఏమైపోతుందో ఏమో, చివరికి ఇక మీ పేరు గౌరవం మర్యాద మొత్తం కూడా మంట కల్పిస్తుంది ఈ జీవన. ఈ జీవన గురించి మీకు మొత్తం తెలియదు, ఆనందిని అపార్థం చేసుకోదు సునంద గారు అని చెప్పి జ్యోతి అయితే తన కూతురు గురించి నిజాలను బయట పెడుతుంది. ఈ రోజైతే సునంద ముందుకు వచ్చి దాంతో ఇక నిజం తెలుసుకున్న సునంద అయితే జీవన చెంప పగలగొడుతుంది, జీవనను చీకొడుతూ ఉంటుంది. ఇక నువ్వు ఇలాంటి దానివని అనుకోలేదు, ఇదంతా ఆనందినే చేసింది, ఆనంది చేతగాని తనమని చెప్పి ఆనందిని చాలా ఏడిపించాను. కానీ ఆనంది ప్రతి క్షణం ఆఫీస్ బాగుండాలి, ఎలా డెవలప్ చేయాలి, కుటుంబాన్ని ఎలా మనం సంతోషంగా చూసుకోవాలి అనేదే ఇక ఆనంది ఆలోచిస్తుంది. నువ్వు మాత్రం మొత్తం ఇక ఆనందికి వ్యతిరేకంగా ఉన్నావు. ఇక నీలాంటిది నాకు కోడలైనందుకు నాకు చాలా సిగ్గుసేటుగా ఉంది. ఇక నీకు ఆ పోస్ట్ క్యాన్సిల్ చేస్తున్నాను, తిరిగి మళ్ళీ ఇక ఆనందికి ఆ పోస్టు ఇచ్చేస్తాను. ఆనంది ఇక నిలబెట్టిన ఆనంది, ఇక దాన్ని తగలబెట్టిన ఆనందికి మాత్రమే అది సొంతం అని చెప్పి ఇక ఇలా సునంద మళ్ళీ ఇక ఇలాంటి నిర్ణయం తీసుకొని జీవన చెంప పగలగొట్టి జీవనకైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. ఇక ఈ విధంగానైతే కుట్టిని ఆదుకోవడానికి జ్యోతి వచ్చి మళ్ళీ ఇక కేసు వాదించి సునంద గ్రూప్ ఇండస్ట్రీ నుండి ఎలాంటి డూప్లికేట్ పైపులు లేవు, అన్నీ ఒరిజినల్ ఒరిజినల్ అని చెప్పి మళ్ళీ ఇక తిరిగి వాదించబోతున్నారు జ్యోతి ఇక ఆనంది అయితే. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందో. ఇక ఈ విధంగానైతే జీవనకు షాక్ ఇవ్వబోతుంది జ్యోతి అయితే. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.